నిజాంపేట మండలం నార్లాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు Leela group chairman Meenakshi, doctor Mohan Naik ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో బీపీ, షుగర్, థైరాయిడ్ మొదలగు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందించారు. వైద్య శిబిరంలో సుమారు ఐదు వందల మంది వరకు హాజరైనట్లు తెలిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ నిరుపేద కుటుంబాలకు అండగా ఉంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రజలకు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు నాగరాజు, శ్రీశైలం, బోయిని చంద్రం, రాజు, లీలా గ్రూప్ సభ్యులు లీలా గ్రూప్ సభ్యులు రాజు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ మోహన్ నాయక్ గారికి నార్లాపూర్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఆయన చేపట్టినటువంటి ఉచిత వైద్య శిబిరం కారణంగా నార్లాపూర్లో పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తూ మందుల పంపిణీ, ఉచిత మందుల పంపిణీ చేస్తున్న కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి గ్రామ ప్రజలు మరియు మా గ్రామ ప్రజల తరఫున మోహన్ నాయక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో పేద ప్రజల కోసం సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ అతనికి, డాక్టర్ గారికి కూడా ఆ భగవంతుని కృషి ఎల్లవేళలా ఉండాలని.